శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది అక్బర్ బీర్బల్ కథ. అక్బర్ చక్రవర్తి ఓ రోజు సభలో ఉండగా ఒక పౌరుడు చేతిలో పాత్రను పట్టుకుని ఆ సభలోకి వచ్చాడు. అక్బర్ చక్రవర్తి అతన్ని చూసి, నీ చేతిలో ఉన్న పాత్ర ఏంటి, దానిలో ఏముంది అని అడిగాడు. అందుకు అతను, మహారాజా, బీర్బల్ గారు ఎంతో సమర్థుడు, సమయస్ఫూర్తి గలవారని అంటూ ఉంటారు కదా, అందుకే ఆయన తన సమర్థతను నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ పాత్రలో పంచదార, మట్టి ఉంది. మట్టి నుండి పంచదారను వేరు చేయాలి అని అన్నాడు ఆ పౌరుడు. చక్రవర్తి నవ్వుతూ, బీర్బల్, నువ్వు ఈనాటి పరీక్షలో నీ సమయస్ఫూర్తిని ఎలా నిరూపించుకుంటావో నిరూపించుకో అని అన్నాడు. బీర్బల్ నవ్వుతూ, మహాప్రభో, ఇదేమంత పెద్ద కష్టమైన పనేం కాదు అని ఆ పాత్రను తీసుకుని ఉద్యానవనంలోకి వెళ్ళి సపోటా పండ్లతో విరగకాచిన చెట్టు చుట్టూ పాత్రలో ఉన్న పంచదారను మట్టిని పోశాడు. అప్పుడు ఒక సభికుడు బీర్బల్ చేసింది అర్థం కాక, బీర్బల్, తమరెందుకు ఆ పాత్రలో ఉన్నదంతా చెట్టు చుట్టూ ఉన్న మట్టిలో కలిపిపోశారు అని అడిగాడు ఆ సభికుడు. బీర్బల్ అందరితో, అదంతా ఎందుకో రేపు మీకే తెలుస్తుందన్నాడు. మర్నాడు అంతా చెట్టు దగ్గరికి వచ్చారు. అప్పటికే పంచదారను చాలా వరకు చీమలు తీసుకెళ్ళిపోయాయి. మిగిలిన పలుకులను మరికొన్ని చీమలు ఇంకా తీసుకువెళ్లే పనిలో ఉన్నాయి. బీర్బల్ను పరీక్షించదలుచుకున్న పౌరుడు, ఇక్కడ మట్టి తప్ప పంచదార లేదు, ఏమైంది అని అడిగాడు. బీర్బల్ అతనితో, పంచదార వేరైపోయిందిగా, ఇదేగా మీరు నన్ను అడిగింది. మళ్ళీ బీర్బలే, మీకు ఇంకా నమ్మకం కలగకపోతే ఆ చీమల వెంట వాటి నివాసానికి వెళ్తే అక్కడ మీకు కనిపిస్తుంది ఆ పంచదార అని అన్నాడు. ఆ సమాధానం వింటూనే అందరూ బిగ్గరగా నవ్వుతూ బీర్బల్ తెలివితేటల్ని పొగిడారు. అలా మట్టిలో కలిపిన పంచదారను వేరు చేసిన బీర్బల్ అందరి ప్రశంసలు అందుకున్నాడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.